నిన్న గేమ్ చేంజర్ ఈవెంట్లో వైసీపీ పార్టీని ఉద్దేశించి ఈ సినిమా కానీ ఈ ఎన్నికల ముందు రిలీజ్ అయి ఉంటే ఆ వచ్చే పదకొండు సీట్లు కూడా వచ్చేవి కాదని చెప్పేసి అని ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తారు నన్ను రాజకీయాల్లో చాలా మార్పులు సినిమా అది ఆయన మాట్లాడింది అయితే దానికి సంబంధించి లండన్లో అక్కడ ఉంటాడు డాక్టర్ ప్రదీప్ రెడ్డి ఇచ్చిన అని చెప్పేసి అని ఆడే రోత కొడుకు రోతలో మామూలు రోత కాదు పరమ పరమరోత ఆడు లఫ్టు గిఫ్ట్ అని చెప్పేసి అని థర్టీ ఇయర్స్ పృథ్వీని ఉద్దేశించి వేసిన పోస్ట్ మార్టమ్ సార్ చదివినప్పుడు తనతో ఇటువంటి లఫ్వుటు గాలను ఉన్నతమైన పదవి ఇవ్వడం జగన్ అన్న చేసిన పెద్ద తప్పు వీడు ఇలాంటి నీచ మనస్తత్వం కలిగిన వాడికి ఆ పార్టీయే కరెక్ట్ అని చెప్పేసి వాడు మాట్లాడే మా ఒకవేళ నీచ మనస్తత్వం అనుకుంటే జగన్మోహన్ రెడ్డితో కలిపి జగన్మోహన్ రెడ్డి నాయకులు మంత్రులుగా చేసిన వ్యక్తులు ఎంటైర్ పార్టీ మొత్తం నీచ మనస్తత్వం కలిగిన వ్యక్తులే జగన్మోహన్ రెడ్డితో సహా ఇలా కార్యకర్తలతో సహా ఇప్పుడు వృద్ధుడికి కామాత్రం మాత్రం కడుపు మంత్ ఉంటుంది ఎందుకంటే ఛాన్స్ దొరికిన ప్రతిసారి తనకు అవకాశం దొరికిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డిని తన సెటర్లతో ఒక రకంగా ఆడుకుంటున్నాడు ఎందుకు అంటే తను ఏదో ఏక నుంచి పట్టుకున్నాడో ఆడియో బయటకు వచ్చింది తనని పార్టీ నుంచి పదవుల నుంచి తొలగించేశారు అయితే అదే సందర్భంలో ఇంకా మిగిలిన వ్యక్తులు అంబట్రాంబాబు అంబట్రాంబాబుతో కూడా ఆడియో లీక్ అయింది అంబటి సస్పెండ్ చేశారా చేయలే అవంత శ్రీనివాసు సస్పెండ్ చేశారా లేదు గోరెంట్ల మాధవ్ ఏమైంది వెరైతే జిమ్ వీడియో అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు గొట్లిపి చూపించారు కదా వాళ్ళందరూ కూడా వాళ్ళ పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలా ఎందుకు తీసుకోవాలా పైగా తీసుకోకపోగా అంబటి రాంబాబుకేమో ఆడియో లీక్ అయిన తర్వాత మంత్రిని చేశాడు అమర్ రామ్ బాబుని మాధవి వీడియో లీక్ అయిన తర్వాత ఓడిపోయిన తర్వాత రీసెంట్గా నిన్న కాక మొన్న రాష్ట్ర అధికార ప్రతినిధిగా పోస్టింగ్ ఇచ్చాడు పదవి పార్టీ పదవి అలాగే అనంతబాబు అయితే చెప్పు అసలు అది ఎమ్మెల్సీ అనంతబాబు కదా మనం చూసాం కదా రీసెంట్గా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని కలిసినా పిలిచి మరీ పక్కన కూర్చోబెట్టుచుకుంటాడు మరి పృథ్వీ చేసిన తప్పేంటయ్యా ఇంకా ఏం మాట్లాడుతుందో చూపిస్తుంది అది ఇలా వాళ్ళందరినీ తీసుకొచ్చి పోగేసిందే మీరైతే పైగా వాళ్ళ మనస్తత్వం అలాంటిది వాళ్ళు లక్టిగాళ్ళు వీళ్ళ లక్టుగాళ్ళు బూతులు తిట్టే వ్యక్తులందరినీ కూడా పెంచి పోషించిన లప్పుట్టు ఎవరన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అంటే నేను అనకూడదు జగన్మోహన్ రెడ్డి లవ్వుట్ అని చెప్తున్నా ఉదాహరణకి ఎందుకంటే కులాని కావచ్చు కులాల్లోని వంశీ కావచ్చు బూతులు తిట్టే మీరు రోతబేచ్చ కావచ్చు కానీ నిజంగా గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పృథ్వీ మాట్లాడిన మాటలని చిన్న మాట్లాడించారు అప్పుడు అధికారంలో ఉన్నారు అది ఒక రకమైన కైపులో ఉన్నారు కాబట్టి మాట్లాడాడు తనకేదో అన్యాయం జరుగుతుందని చెప్పేసి అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నారు అలాగని చెప్పేసి అని మేము పృథ్వీని పోయి మేము ఒకవేళ ఎంత మారినా ఎంత మార్పు వచ్చినా మాకు ఆ మాటలో గుర్తుంటే తప్పితే ఇప్పుడు భజన చేసినది మాత్రం పృథ్వీ మా కాళ్ళకైతే మంచోడు అయిపోవడం సో విమర్శించాం అంతే పార్టీలో ఉన్నాడు కూటమి పార్టీలో ఉన్నాడు కాబట్టి విమర్శించు అంతే కానీ ఇలాగ రెచ్చిపోయి మాట్లాడేటంకా పృథ్వీ కొద్దిగా పర్వాలేదు ఎక్కడ కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి బూత్ తిట్టడం ఇంకోటి తిట్టడం చేయడు కానీ మీరు అలా కాదే నువ్వు కానీ ఆ పంచప్రభాకర్ గడు కానీ ఒకవేళ పృథ్వీదే నిజంగా నీతి మనస్తత్వం అయితే మరి నీదిరా ఏరా నువ్వు ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడతావు అలాగే ఆ పంచప్రభాకర్ గారు అయితే లకారాల్లో సంబోధించి మాట్లాడేస్తారో మరి జగన్మోహన్ రెడ్డి తన నాయకుల చేత కార్యకర్తల చేత డైరెక్ట్గా సదల రామకృష్ణారెడ్డి చేత స్క్రిప్ట్ ఇప్పించేసి మరి అమరా బుద్ధులు తిప్పిచ్చేస్తాడు మరి జగన్మోహన్ రెడ్డి అప్పుడు కాదేంటి మరి జగన్మోహన్ రెడ్డిది నీచ మనస్తత్వం కాదేంటి ఎందుకు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిద్ధం సభల పేరిట పెద్ద పెద్ద సభలు పెట్టేసుకొని ఆ సభల్లో మంత్రుల చేత చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని బుద్ధులు తిట్టించాడు తిట్టించాడే లేదా జోగి రమేష్ చేత ఆ వీడియోలు ఇప్పటికే ఉంటాయి అదే జగన్మోహన్ రెడ్డి స్టేజ్ పైన ఉండగా మంత్రిగా జోగి రమేష్ చేత బూతులు తిట్టించాడు కనీసం మైక్ తీసుకొని తప్పు అలా మాట్లాడకూడదు వ్యక్తిగత విమర్శలు చాలా తప్పు మనం ఏదైనా ఉంటే రాజకీయ పరంగా మాట్లాడాలి బూతులు తిట్టద్దు విధాన పరంగా మాట్లాడాలని చెప్పేసి అని ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి చెప్పాడా ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి చెప్పాడా అసెంబ్లీలో రోజా మాట్లాడినప్పుడు కానీ అదే జోగి రమేష్ అసెంబ్లీలో రఘురామకృష్ణరాజు నిర్దేశించి ఫార్మ్ బోకేదో అని మాట్లాడలేదు ఏ రోజైనా ఖండించాడయ్యా ఖండించకపోగా మీకు మీరు బుత్తులు తిడితేనే మీకు పార్టీలో మంచి పదవులు ఉంటుంది మంచి భవిష్యత్తు ఉంటుంది నేను మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతానని చెప్పేసి అని మీ కార్యకర్తలు చాలామంది ముసుకొని పేసేడు నాయకులతో కాకుండా నాయకులే కాకుండా కార్యకర్తలు కూడా చాలామంది రెచ్చిపోయారు ఇవాళంటే ఎవడ కనబడట్లేదు కానీ ఓడిపోయిన తర్వాత ఎవడ కనబడట్లా అంతకుముందు మీ పేలాపన ఇలాంటి నీచ మనస్తత్వం అని చెప్పేసి ఒక వేసే కదా పోస్ట్ అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉండేవారు యూట్యూబ్లో చూసుకున్న మేధావుల రూపంలో చూసుకున్న అబ్బో పెద్ద పెద్ద వ్యక్తులందరినీ పెట్టించేసి మన చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని గుర్తు ఇచ్చేసి ఉంటాం వాళ్ళంతా ఓడిపోయిన తర్వాత గైపు అవి ఓడిగాడు అనిల్గా వర రవీందర్ రెడ్డి గడు ఇంటూరు రవిక అలాగే ఇక చాలామంది ఉండేవారు వాడు ఆరాపక్ష అని చెప్పేసి అని మణీత్ కృష్ణారెడ్డి ఆ తర్వాత అభిచేత అని చెప్పేసి ఒక మహిళ అయ్యో మహిళ పేరు మాత్రమే మహిళ మాట్లాంటే మనం కూడా మాట్లాడలేము అంత దారుణం ఇంకా చాలా దారుణ దారుణంగా మాట్లాడేవారు వాళ్ళంతా కూడా ఇవాళ అన్నీ మూసుకుని ఉన్నారు కాబట్టి ఏంటంటే గెలిచినప్పుడు మాట్లాడటం పనుకనే కాదు అధికారంలో ఉన్నా లేకపోయినా మనం ఎప్పుడు మాట్లాడగలగాలి అర్థమైందా మనం అధికారంలో ఉన్నప్పుడు బుద్ధు ఇచ్చేసి తర్వాత తిరిగి వాళ్ళ మనం ఒక మాట అంటే నీచ మనస్తత్వం వాళ్ళ పుట్టుకాడు వీళ్ళ పుట్టుకాడు మరి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ తెచ్చిపించినప్పుడు ఏమైంది వీళ్ళందరి చేత చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టించినప్పుడు ఏమైపోయింది ఆ రోజు మనం సంకల్పం తీసుకున్నాం కదా హోసన్ కృష్ణ ఉన్నాడు వాడంత లోపరాదు కూడా ఉన్నాడు తప్పుడు ఎదవా ఆడే ఏ రేంజ్లో మాట్లాడి ఉన్నాడు ఎప్పుడు ప్రెస్ పెట్టు పెట్టినా సరే పైసలు పెద్దవాడు అయిపోయాడు కానీ వాడు మాట్లాడిన భాషకి కనీస మర్యాద కూడా నాకు ఇవాళ కూడా ఇవ్వద్ది కాదు కనీస మర్యాద లకారాలతో సంబోధించి మాట్లాడాడు హోసన్ కృష్ణ ఒక్కడనే కాదు ఎవడైనా సరే మీ మీరు అధికారంలో ఉండగా మీ పార్టీ తరఫున ఎవరు ప్రెస్ పెట్టినా సరే లకారాలతో సంబోధించి వాడు ఎదవా ఈడవా ఆడవా అలాగా ఇంకా నేను పృథ్వీ జగన్ జగన్మోహన్ రెడ్డిని ఎదవా అని చెప్పిస్తాను అలా కానీ నిజంగా అదే స్టేజ్ పోయినా కానీ ఏదంటే ఎప్పుడైనా ప్రెస్ మీట్లో ఆడొక ఎదవని చెప్పిస్తాను అని ఒక గుండాగిపోయి సత్తారు ఎదవరు మీరు అంతా కూడా నిజంగా చెప్తున్నాను కానీ పృథ్వీ మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని గారు